Bigg Boss season 9 elimination తర్వాత దివ్వెల మాధురి గారు అయితే సంచలనంగా మాట్లాడారనమాట. సో వాడు అసలు ఒక అమ్మకే పుట్టలేదు అంటూ కొందరి పైన అయితే వ్యాఖ్యలు చేశారు. మరి ఆవిడ ఎవరి గురించి అట్లా మాట్లాడాల్సి వచ్చింది?
అంటే నార్మల్గా దివ్వెల మాధురి అంటేనే కేర్ ఆఫ్ అడ్రస్గా ఇలాంటి వివాదాలకు కానీ లేకపోతే ఫైటింగ్స్ కానీ అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత కూడా ప్రతి ఒక్కరితోని చిన్నదానికి పెద్దదానికి అయిన దానికి కాని దానికి ప్రతి ఒక్క దానికి కూడా ఫైటింగ్స్ చేసి ఇప్పుడు మాత్రం బయటకు వచ్చేసారు. అసలు తను అంటే బయటకు వచ్చిన తర్వాత కొన్ని టీవీ ఛానల్స్ కానీ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇంటర్వ్యూలు ఇస్తూ ఉన్నారు. సో ఆ ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నప్పుడు కొన్ని అంటే మనము మాటల్లో చెప్పుకోలేని మాటలు కూడా తను మాట్లాడడం జరిగింది. అలాంటి వాళ్ళు అసలు అమ్మకే పుట్టలేదు అనే విధంగా అన్వాంటెడ్ వర్డ్స్ని కూడా తను యూజ్ చేయడం జరిగింది. సో మరి అసలు ఎందుకు అనాల్సి వచ్చింది, అక్కడ వాళ్ళు ఏం అడిగారు, తను ఏం చెప్పడానికి ఈ విధంగా చెప్పింది అంటే, సో ముఖ్యంగా మనం హౌస్లో చూసాం తను ఉన్న రోజులు కూడా ఏ విధంగా ఉండింది అని చెప్పేసి. ప్రతి ఒక్కరితోని కూడా కూర్చున్నా గొడవే, పడుకున్నా గొడవే, నిల్చున్నా గొడవే, గేమ్ ఆడినా గొడవే, డ్యాన్స్ చేసినా గొడవే, ప్రతి దానికి కూడా గొడవ గొడవ. అసలు ఎంత స్టేజ్ కంటే, ఎంత పీక్ స్టేజ్ కంటే అరే దివ్వెల మాధురి మాట్లాడకపోతే బెటరు, తన మాట వింటేనే చిరాకు వస్తుందిరా అనే రేంజ్కి ప్రజల్లో తన మీద నెగిటివిటీ వచ్చింది. సో ఇంకా ఆ తర్వాత ఇప్పుడు మాత్రం బయటకు వచ్చేసింది. ఇక్కడ ఇంటర్వ్యూలో ఏంటంటే ఇక్కడ వాళ్ళు ఏం అడిగారు, సో రీసెంట్గా రీతు చౌదరిని ఉద్దేశించి దివ్వెల మాధురి గారు ఒక మాట అన్నారు నామినేషన్లోనే, అది కూడా మీది అన్హెల్దీ రిలేషన్షిప్, అదే రీతు చౌదరి కావచ్చు డెమన్ పవన్ కావచ్చు అనే విధంగా అన్నారు. సో దాని గురించి ఒక ప్రశ్న ఎదురైందనమాట. మీరు రీతు చౌదరిని ఈ విధంగా అన్నారు కదా అన్హెల్దీ రిలేషన్షిప్ అని చెప్పేసి, మరి మీ రియల్ లైఫ్లో మీరు శ్రీనివాస్ గారితో చేసేది ఏంటి అనే విధంగా సోషల్ మీడియాలో మీమ్స్ కానీ చాలామంది మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళకి ఏం చెప్తారు అనే విధంగా. సో అలాంటి వాళ్ళు అసలు ఒక అమ్మకే పుట్టరు, సో అసలు వాళ్ళు ఆ విధంగా ఎట్లా ఆలోచిస్తారు, ఇంత ఘోరంగా ఎట్లా మాట్లాడతారు అని ఈ విధంగా చాలా ఘోరంగా మాట్లాడడం జరిగింది. సో ఇక్కడ క్లియర్గా గమనిస్తే ఓకే నీ గురించి ఈ విధంగా మాట్లాడుతున్నారని తెలిసే మీరు ఈ విధంగా మాట్లాడితే, మరి మీరు రియల్ లైఫ్లో ఒక కుటుంబాన్ని నాశనం చేశారు కదా. ఆల్రెడీ ఇక్కడ శ్రీనివాస్ గారికి భార్య ఉన్నారు, పిల్లలు ఉన్నారు, పిల్లలకి పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి. సో అలాంటి కుటుంబాన్ని వదిలేసి నీ దగ్గరకు వచ్చే విధంగా నువ్వు చేసుకున్నప్పుడు ఇది నేరం కానప్పుడు అది ఎలా నేరం అవుతుంది అనే విధంగా కూడా చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు సోషల్ మీడియా వేదికగా. ఏదేమైనప్పటికీ ఎవరు ఏ విధంగా మాట్లాడినా కూడా మీది తప్పు ఉన్నప్పుడు సైలెంట్గా ఉండాలి. కానీ ఆ విధంగా కాకుండా ఇంకా నోరేసుకొని నేను పడిపోతా, ప్రతి ఒక్కరిని అనేస్తా, ప్రతి ఒక్కరిని తిట్టేస్తా, ఇంకా నా దగ్గర డబ్బు ఉంది నేను రెచ్చిపోతా అంటే కాదు. సో అలాంటి వాళ్ళు ఈ విధంగా ఎవరైతే తన మీద మీమ్స్ క్రియేట్ చేస్తూ ఉన్నారో, ఇక్కడ రాజుగారిని వదిలి ఉండలేక వచ్చేసింది అని చెప్పేసి కొంతమంది, లేదు ఇంకా భరణి గారు, సో ఈ విధంగా చాలామంది అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైతే ఈ విధంగా మీమ్స్ క్రియేట్ చేస్తారో వాళ్ళందరినీ ఈ విధంగా అంటుండి, ఎవరైతే ఇట్లా అన్వాంటెడ్గా మీమ్స్ క్రియేట్ చేసి నన్ను ఈ విధంగా బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తున్నారో వాళ్ళందరూ అసలు ఒక అమ్మకే పుట్టుండరు అని చెప్పేసి చాలా గలీజ్గా మాట్లాడడం జరిగింది. సో ఏదేమైనా కూడా ఎవరు ఏ విధంగా మాట్లాడినా దివ్వెల మాధురి గారు ఇలాంటి ఒక స్టేట్మెంట్ ఇవ్వకపోతే బాగుండేది, చాలా బ్యాడ్గా మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఇప్పటికి కూడా అనుకుంటూ ఉన్నారు.